త్రిగుణ్ పాయల్ రాధాకృష్ణ జంటగా మధుదీప్ చెలికాని డైరెక్షన్ లో అరవింద్ మండెం నిర్మించిన చిత్రం మిస్టర్ వర్క్ ఫ్రమ్ హోమ్. Recent గా ఈ మూవీ టీజర్ లాంచ్ ఈవెంట్ ని నిర్వహించారు. అతిథులుగా హాజరైన దామోదర ప్రసాద్, బివిఎస్ రవి, అశోక్ కుమార్ కాంటెంట్ చాలా బాగుందని, సినిమా సక్సెస్ సాధించాలని టీమ్ కి బెస్ట్ విషెస్ తెలియజేశారు.
అక్కడ అందరి టీంలో కూడా బాగా ఫేమస్ ఇంజనీర్ చేసి ఆర్గానిక్ ఫార్మింగ్ అది చేస్తారు. మిల్లెట్ స్టార్ట్ చేశారు 12-13 ఇయర్స్ బ్యాక్. వాళ్ళ పిల్లలు వచ్చి అక్కడ ఆడుకుంటూ ఆ ప్రకృతిలో ఎంజాయ్ చేస్తున్నారు. ఆమె 4-5 ఇయర్స్ పిల్లలు ఆ బావిలో దూకటం మదనపల్లి దగ్గర. నేను షాక్ తిన్నాను. అంటే ఇన్ఫోసిస్లో చేస్తూ అప్పుడు 1.5 lakh 2 lakhs salary వచ్చి వ్యవసాయం చేస్తారు. గో ద్వారా అన్ని పెట్టుకొని ఆర్గానిక్ వ్యవసాయం.
దీని గురించి చెప్పాలంటే ఒక చిన్న ఉంది. ఒకసారి మైక్రోసాఫ్ట్ వాళ్ళు బిల్ గేట్స్ చాలా కష్టపడి అలసిపోయి హాలీవుడ్ ఒక పెద్ద కొండలు తిరిగి ఏదో చిన్న అక్కడ ఆడుకుంటున్నాడు, చేపలు పడుతున్నాడు. చేపలు పడుతుంటే అక్కడ ఎవడో కుర్రాడు వచ్చి అడుగుతుంటే, ఎందుకు నువ్వు అక్కడ గాలి తిరుగుతూ వెళ్ళి చదువుకోవచ్చు కదా, ఏమొస్తుందా అంటాడు. చదువుకుంటే ఏమొస్తుందంట, మంచి ఉద్యోగం వస్తుంది.
ఇప్పుడు మనం చూసినటువంటి teaser. So holistically it's a complete out and out entertainer, but with meaningful. మీరు వచ్చేటప్పుడు చూస్తే మీరు చూడొచ్చండి. So what actually I think most of the people who come here, they thinking work from home అంటే it's to be kind of mostly related to IT.
చదువుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటే వాళ్ళకి ఎంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఒక మన అందరికీ కావాల్సింది ఇంటికి వెళ్ళాక అన్నం తినాలి, మంచి భోజనం తినాలి, మిల్లెట్స్ కానివ్వండి, రోటీ కానివ్వండి, కానివ్వండి. కానీ అది చేయాల్సింది ఒక రైతే. ఆ రైతు పడతాడో నాకు తెలుసు. కానీ ఇంట్లో టమాటా పండించడానికి నేను చెరువులు అవుతున్నాను. ఇప్పుడు ఇది చేసుకుంటారేమో అందరూ, ఎందుకు టమాటాలు మీరు చెప్పలేండి ఎలా పండించారు అని. కానీ అది కాదు, ఒక ఏదైనా పండించాలి భూమిలో అన్నది చాలా కష్టమైన పని. దాన్ని మనం అర్థం చేసుకొని, అది ఎంత కష్టపడుతున్నారో అన్నది అర్థం చేసుకొని మనం దాని మీద సినిమా అందరం హెల్ప్ చేయగలిగితే, ఇప్పుడు అంటే మన తెలిసిన టెక్నాలజీకి చదువుకున్న వాళ్ళు ముందుకొచ్చి ఆ రైతుని పైకి తేవాలి అని అనుకుంటే అది చాలా మనందరికీ చాలా మంచిది. We'll all progress with farmers growth మనందరికీ చాలా మంచిది.